హాయ్ ఫ్రెండ్స్, చిలకడ దుంపలు అయితే ఉడకబెట్టుడు అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిరు. ఇంకా వాళ్ళకైతే
వాళ్ళకు చూపించలేదు, ఇంకా ఉడికించలేదని అయితే చెప్పినాం. ఇంకా ఉడకలేదు, టైం పడుతుంది అది ఇది అని చెప్పినాం. తెలియదు వాళ్ళకు ఉడికించినట్టు.
చూడండి
పెద్దోడా ఎక్కడున్నారే? ఆడుకుంటారా?
బయట బయట ఉన్నారా? ఆడుకో.
బయట.
సాప సాపొద్దా?
ఏంటిది?
అయ్యా కూరగాయలు.
సాప సాప పట్టుకొస్తారా ఇద్దరు కలిసి? క్యారెట్ తిన్నది ఇంతసేపు. రిచ్ రిచ్
ఎవరు? రిచ్చమ్మ. ఎన్ని కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి?
ఒకటి తిన్నా రెండు తిన్నావా?
కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి ఎందుకు?
రెండు ఎందుకు తిన్నా? ఒక్కటి తినక
ఒకటే తిన్నా.
రోజుకు ఒక్కటి తినాలి కానీ. అంటే
కూరగాయలు కోయండి మమ్మీ, మీరు కూర్చొని.
స్టీమలే
ఎక్కడి అటు పడి.
కూర పడేసినావు కదా మరి, నిజం చెప్పు.
నేను పడేయలే, నేను పడేయలే. సాప గుంజాటే
కింద కూర్చున్నాంలే.
బండి మీద, బండికి ఎక్కుతాయి చీమలు, బండి కుడతాయి.
జాగ్రత్తగా అందుకే ఇద్దరు ఈడున్నాయమ్మా.
వావ్, శామగడ్డలు కాదు,
శామగడ్డలు శామగడ్డలు వస్తాయి.
గనుసుగడ్డలు.
చీమలు ఎక్కడే? చేపకు బాగానే ఉంది. ఏడ కూర్చుందామే మరి? ఇంకా ఇటు జరు.
థ్రిల్ ఫీల్ అవుతుంది. ఎప్పుడు తినలేగా బిడ్డ?
ఫస్ట్ టైం కదమ్మా.
నువ్వేంది చీమలు తీసుకొచ్చి మొత్తం పోసినావు?
ముందు జరగమ్మా, ముందు జరుగు.
ఈ పొట్టు తీయాలా మా అమ్మ?
పొట్టు తీసుకొని తినాలమ్మ.
నేను తీసుకొని తింటా.
ఫస్ట్ ఒక్కొక్క ఏందద్దు, పొట్టు తీసుకొని తిను.
నాకొద్దు, వేరేది.
ఇది ఎక్కడిదే?
దాన్ని
అది తిను ఫస్ట్, నువ్వు ఎట్లుంటుందో చూసుకో. నేను తీసేయనా? పొట్టు తీసేయనా? ఆగు ఒక నిమిషం ఆగు, తీస్తా.
తినొచ్చింది.
ఇంకా ఇట్లా తీసుకోవాలి అన్నీ పొట్టు మంచిగా.
తీసుకొని ఇట్లా పట్టుకొని తినాలా?
కొంచెం కొంచెం తీసుకుంటే తినమ్ము, మధ్యలో ఇస్తాను ఎటు కాకుండా.
బాగుందానే?
ఎటు కాకుండా మధ్యలో ఇటు కాకుండా మధ్యలో.
ఇక
ఇది అద్దు ఇంకా నాకు.
వేరేది ఇస్తాను నేను. బో
మంచిగా ఉందానే? తిరగొట్టింది.
ఇరిగింది, మధ్యలోకి ఇరిగింది.
పెట్టు.
మమ్మీ ఉడికించుడు కూడా ఫస్ట్ టైం, మస్తు ఉడికించింది.
ఇంకా గీవాలి. అదే బాయ్, అదే బాయ్. ఇది అసలుకే బాగాలేదు. గిది బాగాలేదు.
ఆగు, బాగాలేదు కాదు అన్నయ్యే.
ఇంకా వద్దు గిది.
మొత్తం తీయకు.
ఎట్టుంది?
బాగుంది కదమ్మా, తీయగా ఉంటుంది మంచిగా. చిన్న తిను, అది అంత గట్టిగా ఏం లేదు, అపురూపంగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. అదేంది మెత్తగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
అపురూపంగా ఉంటాయట.
బాగుందా? దానికి ఏదైనా నచ్చితే కనుక మనకు సరిపోదు తెలుసా, అట్లా తింటది అది. మస్తున్నాయా?
ఏదో ఫీల్ అవుతాను, ఏదో అర్థం కావట్లేదు.
బాగున్నాయా? తీయ తీయగా. డాడీకి చాలా ఇష్టం అట ఇది.
బాగా ఇష్టం తెలుసా నాకు.
అరటిపళ్ళు లెక్కలో ఉన్నాయి.
అడ్డుపల్లా
పక్కన వాళ్ళ ఇంటి మీద డ్రమ్ము పెట్టుకుంటారు. ఇంటి మీద అంటాను, బాత్రూమ్ మీద. బాత్రూమ్ మీద డ్రమ్ము పెట్టుకుంటారు. ఏమైంది? వాళ్ళు తింటారా?
రుచి చూడట్లేదు.
తింటది ఏం కాదు. పొట్టు మంచిగా తీసి పట్టుకునే కాడ మాత్రమే ఉంచు పొట్టు, మిగతా తీసి. ఏమైంది అట్లా నవ్వుతాను ఎందుకు?
అప్పుడప్పుడు బాగా మాట్లాడతా. పొరబోతానమ్మా, ఎవరు తిట్టుకుంటారా?
మేము తలుచుకుంటానట్టుంది.
పొద్దునే మాట్లాడినా ఇంకో
ఏమంటే ఎప్పుడు వస్తావు బిడ్డ, రాను కూడా రావట్లేదు అంటానా?
ఇదేమనలే కానీ అయిపోతానే మరి, నీకైతే ఉంచాం చెప్తున్నాయిగా.
తినరాదండి, మీకంటే ఎక్కువ. మీరు తిన్నాక మిగిలినయే తింటా.
కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు నేను ఎప్పుడంటే చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా, ఎడ్ల బండి మీద వస్తే మంచిగా తీసుకొని ఉడకబెట్టుకొని తినేటోళ్ళం అనమాట.
ఆటోలో కూడా వచ్చాయి తెలుసా, ఎట్లా బండి మీద.
ఆటోలా తక్కువ అప్పుడు ఆ కాలంలో. కాలం అంటే
ఆ కాలంలో ఏ కాలం, ఏ కాలం నడిదానివి నువ్వు? ఆ కాలం అంటాను ఒకటేసారి. ఏ కాలం?
ఏ కాలం అంటే 2007 8 అట్లా ఆ కాలం నాడిదాన్ని. ఆ టైంలో నేను పెద్ద ఆమె ఏజ్లో ఉన్నా అప్పుడు.
నా దగ్గర ఉన్నా.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి గనుసుగడ్డలు.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది.
పొట్టు తీసుకోవే.
ఏదో ఆయిల్ వేస్తారంట, ఆయిల్ వేసి వాటర్ పోయకుండా ఉడికిస్తారట. కానీ మనం ఎప్పుడు ఉడికించలే కదా.
ఆయిల్ వేసి కొంచెం చక్కెర వేస్తారు, చక్కెర వేసుకుంటారట, బెల్లం వేసుకుంటారట. వేసుకొని కుక్కర్లో వేసుకొని ఆవిరికే ఉడికించుకుంటారట. ఒక విజిల్, ఒక్క విజిల్కే
కుక్కరా? కుక్కర్లో వాటర్ లేకుండా కుక్కర్ పెడితే ఏమన్నా ఉందా?
ఏమో మరి విజిల్కే ఉడుకుతుందట, ఒకటే విజిల్కి తీసుకోవాలట ఇక అప్పటికే. నేనైతే వాటర్లో అయితే ఉడకబెట్టిన ఫ్రెండ్స్. ఇక
మంచిగా ఉంటే తినాలన్నట, లేకపోతే పడేయాలన్నట కుక్కర్లో పెడితే.
మన తాతలు ముత్తాతలు గిట్నే వాటర్లోనే ఉడకబెట్టి చేసుకునేటోళ్ళు అంతే కదా.
మీ తాత ఉన్నాడా? ముత్తాత ఉన్నాడా?
ముత్తాత లేడు, మా తాత లేడు, మూతాత లేడు. రిచ్ది అయిపోవట్లేదు ఆడ, నీకు అర్థం కావట్లేదు ఆడ, నీకు అర్థం కావట్లేదు, నువ్వు కనిపెట్టలేదు అసలుకి చెప్పాలంటే.
ఏంది రిచ్ తినట్లేదు? ఏమైంది? తినబుద్ది కావట్లే? ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం చిన్న తన్నులు పడవు. తిను. ఏం తింటావు? దానికంటే నువ్వే తింటావు అనుకున్నా ఎక్కువ నేను, తెలుసా? మమ్మీతో అదే అన్న నేను.
డాడీ ఒకటే ఏంది ఒకటే అంటాను తెలుసా, మీరు స్కూల్ పోయినా కానీ వచ్చినాక మంచిగా అట్లా అంటాను డాడీ, మంచిగా తింటారు వచ్చినాక, తింటే మాత్రం ఇక మొత్తం వాళ్ళకే ఉంచుదాం మనం తినొద్దు అనేసి అంటాను డాడీ.
అసలు మీరు ఇంకా మాకు ఉంచుతారో ఉంచరో అనుకున్నాను తెలుసా. అది తిని
నువ్వేమో ఒకటి తినడానికే కష్ట కష్టంగా తింటాంటివి. మస్తు ఉంటాయి రిచ్చు, తీయగా ఉన్నాయి మంచిగా, బలం కదా మీరు తింటే. ఏంటంటే ఇది ఎటువంటి ఏమంటారు కదా,
గుణము కలర్.
గుణము కాదే, వీటికి కూడా గుణము కలుగుతుందా అని.
గుణం కలిగి మంచి గుణం కలిగిన గనుసుగడ్డలు.
ఎటువంటి మందులు వేయకుండా పండించిన పంటలు ఇవి కదా, భూమిలో పండుతాయి కదా.
నాకు తెలియదబ్బా.
ఓ ఇరిగే
ఇరిగిపోయిందా?
ఓ అయిపోతానే మరిగా, నేను ఇది తింటానే ఉన్నా సపసప.
తినేసేయండి.
ఏం పోయింది? తినాలి తినాలా రిచ్చు?
తినేసేయండి. తినేసి ఇంట్లో పని చేసుకోండి టకటక.
మేము కూడా ఇంట్లో పని చేసుకుంటాం.
బాగా హెచ్చలు చేస్తాను ఏంది నువ్వు? ఏం చేస్తావు ఇంట్లో పని నువ్వు?
నువ్వే కదా ఇంట్లో పని చేసుకోండి అన్నాం.
మధ్య గ్యాప్లు ఎత్తాను కొంచెం.
అంటే ఫ్రెండ్స్ ఇక ఏంది తండ్రికి తగ్గ బిడ్డ అంటారు చూసారా, అట్లా ఉంటుంది అన్నట్టు. తండ్రి ఎట్లా కామెడీలు చేస్తాడు, ఈమె అప్పుడప్పుడు బాంబులు పెద్ద పెద్ద బాంబులు ఎత్తది అన్నట్టు కామెడీలు.
నాగేస్తుంది.
Highlight highlight comedies. మిగతా అని నువ్వే తినేసాయ్యా, మా కొద్దిగా నేను తినేసిన.
అదే మాట మీద ఉంటారా? ఒక్కటే నిమిషంలో రెడీ చేసి పెడతా.
తినేసాయ్యా.
ఓకే.
నేను ఇది ఒక్కటి తింటా.
ఇంకోసారి ఐదేం ఇక నేను.
వద్దు వద్దు, టేక్ టేక్.
నువ్వు తెచ్చినావా? మేము తెచ్చుకున్నాం.
ఎందుకు నీకు కూడా మంచిగా అనిపించట్లేదా?
నేనే అడిగినా తీసుకుందామా, ఆడ కనబడ్డాయి బయట, తీసుకుందామా అంటే సరేలే అన్నావు.
అవును. ఈ అమ్మహ కాక.
కష్ట కష్టంగా తింటానా. కుంపలకు పెడదామా?
గన్సుగడ్డలు తినుడు అయిపోయింది. ఇక టీ అయితే తాగుతాను. పొట్టు పోతా.
ఏంది రిచ్చు?
ఈయనే దొరికిందా ప్లేస్ మంచిగా? అంటే పిల్లలు ఇక్కడ ఆడుకుంటారనా?
వీళ్ళు ఏడా అన్న ఈయనే ఆడతారని నేను ఈడికొచ్చే కూర్చున్నా. కానీ అమ్మమ్మ
ఇది ఏది ఇచ్చినా తీసుకుపోతుంది చీమ.
గంజగడ్డలు కొన్ని అట్నే ఉన్నాయి, తినే తినలేదు వీళ్ళు.
వేస్ట్. నేనేదో ఆశ కొద్ది పట్టుకొస్తే
అల్లం వేసి పెట్టినట్టుంది టీ.
అల్లం అల్లం ఉంది, బాగుంది.
ఆగాగు, నేనే తీసుకో. దాంట్లో
బోల్దో మరిగా. రేపు సండే హోంవర్క్ ఎన్ని ఇచ్చిరో ఏమో మరిగా, ఇన్ని రోజులు లేవు హోంవర్క్.
ఏంది బిడ్డ ఏంటి అవి?
అది చీమ ఇగో ఇలాంటి ఫ్లవర్ తెచ్చుకుంది, అది తెచ్చి పడేసింది. మళ్ళీ ఇది రిచ్ని దాన్ని అది కుడుతుంది.
ఏది చీమ? చీమను జూమ్ చేస్తుందా చూద్దాం మనం ఫోన్. ఏ చీమ ఏది అయిపోయిందా అన్ని?
ఏ చచ్చిపోతుందమ్మా పాపం.
అది ఫ్లవర్ తెచ్చుకుంది. ఫ్లవర్ తెచ్చుకుంటే ఆ ఫ్లవర్ నేను పడేసిన.
ఎందుకు పడేసినావు?
నాకు కనపడుతుంది.
నువ్వు ఎవరన్నా ఆడుకుంటా అంటే అట్లా నేను డిస్టర్బ్ చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఇప్పుడు ఆ చీమ పోయి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొస్తుంది, అన్నీ వచ్చి ఎట్లా కుడతాయో చూడిగా. నిమ్మలంగా తయారు అది ఎవరు గుంజుకుంటారు?
అయిపోయింది తాగిన, నిమ్మలంగానే తాగినా.
ఓయ్ నీ అమ్మ, ఇది
కొద్దిగా ఉంది అల్లం ముక్క, ఇక కంప్లీట్ అవ్వడానికి వచ్చింది.
మొత్తం పాడవుతుంది. ఏమన్నా ఏమన్నా చేసుకోండి, డాబా మాడుకున్నాం.
రోజు కొద్దిగా రోజు కొద్దిగా వేసుకుంటే తాగుతాను. అదైనా సాయంత్రమే పెడుతున్నా అల్లం టీ తెలుసా, ఎందుకంటే నువ్వు ఉంటావు కాబట్టి, నీకు అల్లం టీ అంటే ఇష్టం కాబట్టి ఇంకా అల్లం టీయే పెడతాను.
ఏ పువ్వు ఇచ్చినా కానీ తీసుకో. చెప్పు డాబా. ఏ ఉన్నాయి ఇలాంటివి.
పొద్దున నేను మామూలుగానే పెట్టుకుంటాను.
ఓ నీ అమ్మ,
ఏ ఏంటి నేను చెప్పలే పోయి వాటి
ఫుల్ ఉన్నాయి.
అవన్నీ నల్ల చీమలే కానీ కుట్టవు ఏమనవు కానీ.
ఫ్రెండ్స్ని పిలుచుకొస్తుందని.
వాళ్ళ కాడ ఒకటి ఉంది, ఈడొకటి ఉంది, ఈడొకటి.
నాకు సంబంధం లేదు.
ట్యూషన్ లేదా? వీళ్ళని ట్యూషన్ పంపించాలి నిజంగా.
ట్యూషన్ కాడ పోతారా?
ఆ?
విచ్చిపోతారు.
వద్దు, మైండ్ మీద ప్రెషర్ పడుతుంది.
అందరు పోయేటోళ్ళు మరి.
అందరి గురించి నాకు తెలియదు, నాకు తెలియదు అంతే. ఇక ఇప్పుడు కాదు, కొద్ది రోజుల తర్వాత.
డబ్బులు కట్టాలా?
ఆ?
డబ్బులు కట్టాలా?
నీ డబ్బుల గురించి ఎవరు మాట్లాడారు ఇప్పుడు? నిజంగా పంపించాలి మిమ్మల్ని.
డబ్బులు కడితే పంపించాలి, లేకపోతే పంపించొద్దని అంటాను అది.
ఇప్పుడు పంపించను, తర్వాత. కానీ టకటక పని చేసుకో, ఎక్కడ పని అక్కనే పెట్టి.
గిన్నెలు తోముకుంటే ఇవాళ తలకాయ నొత్తుంది. టైమింగ్కి అలా వీడియోలు పెట్టినందుకు తలనొప్పి లేస్తుంది కొంచెం.
ఏం కాదు, ఎక్కువ ఆలోచించకు నువ్వు. వాళ్ళు చెప్పారు కదా, చేసేటట్టు చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు వచ్చే వ్యూస్ వస్తూనే ఉంటాయి. మేము సపోర్ట్ చేసేటోళ్ళని చేస్తూనే ఉన్నాం.
నాకు ఒక మ్యాజిక్ చూడండి.
ఎక్కువ మీరు అందిపడకండి.
మ్యాజిక్ నుంచి మనం బయటపడ.
చాలా చెప్తా ఉన్నారు కదా, ఇంకా ఇంకోసారి అది రిపీట్ అయింది అనుకో, నా చెప్పకుండా చేయకుండా వీడియోలు అట్లా పెట్టుడు ఇంకోసారి. బాయ్ చెప్పేసి.
Okay friends, bye.
Bush Bush bush.
Bush bush bye చెప్పండి.
Bye friends, bye friends.